ఇక్కడ చూస్తున్న చెరువు అన్నమయ్య జిల్లా చిట్వేలి మండలంలోని యల్లమరాజు చెరువు. గురువారం ఉదయం నుండి కురిసిన ఎడతెరపు లేని వర్షంతో ఈ జిల్లాలోనే రెండవ అతిపెద్ద చెరువుగా చెబుతున్న ఈ చెరువు పూర్తిగా నిండి అలుగు ఉధృతంగా ప్రవహిస్తున్నది. దీని ప్రభావంతో దిగువ ఉన్న కొత్తపల్లి, యమరాజుపల్లి మధ్యలో ఉన్న బ్రిడ్జిపై నీరు ప్రవహిస్తుంది. ముఖ్యంగా రాత్రి వేళల్లో ప్రజలు ప్రవాహ ఉధృతాన్ని గమనించి అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు రాత్రికి వర్షం ఎక్కువైతే బ్రిడ్జి తెగే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
ఇక్కడ చేపలు పడలేదని చెప్పేసి అతను ఇంకొంచెం చెరువు దగ్గరికి పోయి చెరువులో నుంచి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రయత్నము సక్సెస్ కావాలని మనం అంతా ఆశిద్దాము. దగ్గరికి వచ్చాము. ఈ నీళ్లు చూడండి ఎంత బాగున్నాయో.
చాలా ఫోర్స్గా వస్తున్నాయి నీళ్ళు అయితే. ఇది ఇంకా చాలా పై వరకు వస్తాయి నీళ్ళు అయితే. ప్రజెంట్ ఇక్కడ వరకు ఉన్నాయి నీళ్లు. యల్లమరాజు చెరువు ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నది. ఈ అలిగేరు అనేది ఇంకా ఇప్పుడైతే దాదాపు 2 అడుగులు అట్లా నీళ్ళు వస్తున్నాయి. 2 అడుగులు, 2.5 అడుగులు, 3 అడుగుల దాకా వస్తున్నాయి. ఇది ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది రాత్రికి వర్షాలకి బాగా.
పా పా పా.
కాబట్టి కింద ఉన్నటువంటి ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని నుండి మనము నైటు వర్షాలు పడే ఛాన్స్ ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి రాత్రిపూట కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
సులభంగా పెరగలేరా? ఇంత సులభంగా పెరిగి ప్రాణాపాయం అనేది ఉండదు.
ఏమో.
పైన.